Hello, welcome to Nikshala.com. ఈరోజు మనము జర్మనీలో మాస్టర్స్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. సో బేసిక్గా కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి degree certificate, transcripts, English proficiency అంటే ఐఎల్స్ కానీ టోఫెల్ కానీ, German language proficiency, maximum Goethe exam certificate, Europass CV కావాలి, స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్, దాన్నే LOM అని కూడా అంటారు, అంటే letter of motivation, letter of recommendation, visa cover letter, blocked account and APA certificate. ఇవి మనకి జర్మనీలో మాస్టర్స్ డిగ్రీ అప్లై చేయడానికి కావాల్సిన సర్టిఫికేట్స్. ఇన్ అడిషన్ టు this, కొన్ని యూనివర్సిటీస్ ఏం చేస్తుంటే 10th 12th ఇవి కూడా అడుగుతారు. సో అవి కూడా దగ్గర పెట్టుకోండి. మెయిన్గా మ్యాక్సిమం ఆఫ్ the universities మాత్రం ఇవి అడుగుతారు. సో 10th 12th అయితే గ్యారంటీ, అంటే దగ్గర పెట్టుకుంటే మంచిది మనకి. అసలు ఏంటి జర్మనీకి కావాల్సిన మాస్టర్స్కి అప్లై చేయడానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఇవి. దీని తర్వాత అసలు ఏంటి మేము ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాము, మాకు SOP అంటే సరిగ్గా తెలీదు, యూరోపా CV ఎలా చేసుకోవాలో తెలీదు, LOR తెలీదు, Visa Cover letter, ఇవన్నీ మాకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, చాలా ఇన్ఫాక్ట్ చాలా భయం వేస్తుంది మాకు, ఎలా అప్లై చేయాలి ఏంటి అనుకుంటే మాత్రం మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా QR కోడ్ని, దాన్ని స్కాన్ చేస్తారనుకోండి, మీరు మేము ఓన్లీ మాస్టర్ డాక్యుమెంట్స్కి ఏర్పాటు అంటే డాక్యుమెంట్ సపోర్ట్ కావాల్సిన వాళ్ళకి అయితే మాత్రము ఈ కోడ్ స్కాన్ చేస్తే మీరు డైరెక్ట్గానే మాస్టర్స్ Toolkit మా ఒక్క సర్వీస్ మా ఒక్క ప్రొడక్ట్ పేజ్కి మీరు వెళ్తారు, అదే మాస్టర్స్ Toolkit. లేదు మాకు మేము ఇలా చేయదలుచుకోలేదు, స్కాన్ వద్దు మాకు అంటే, సో చక్కగా క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ మీకు nikshala.com అని కొడితే మీకు హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. nikshala.com అని టైప్ చేస్తే ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ట్రెండింగ్ ప్రొడక్ట్స్. ఇందులో మాస్టర్స్ అడ్మిషన్ Toolkit, ఇందులో క్లిక్ చేశారు అనుకోండి బై now, ఇందులో ఏమొస్తుంది అంటే 15 LORs వస్తాయి, 15 SOPs, అంటే మీకు అడిషనల్గా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ కూడా నేర్పిస్తారు, అంటే రికార్డెడ్ వీడియోస్ అంటే మీరు నేర్చుకోవచ్చు. CV template ఒకటి వస్తుంది, ఆ తర్వాత Visa Cover letter ఒకటి వస్తుంది. ఎందుకు ఒక లెటర్కి 15 ఎందుకు, ఒక LORకి 15 ఎందుకు అంటారా? నేనైతే మ్యాక్సిమం ఎందుకంటే ఇవి 15 తీసుకో, 15 SOPs. ఇప్పుడు ఒకళ్ళే ఒకరి బయోడేటా వేరే బయోడేటా వేరుగా ఉంటుంది. మొత్తం అవన్నీ ఇంటర్లింక్ చేస్తూ మొత్తానికి మీకు మీరు ఒక స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ రాయాలి. అలాగే ఎల్ఓఆర్స్ ఏమో ఏ ఫార్మాట్లో ఉండాలి ఏంటి ఇవన్నీ చూసుకోవాలి. అలా same as goes with Europass CV as well. So తర్వాత జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ మీకు నేను పక్కన అక్కడ ఆప్షన్ పెట్టాను కదా ఆప్షన్ డాక్యుమెంట్స్లోని. సో ఆప్షన్ అన్న చోట పర్లేదు, మీకు కొన్ని చోట్ల మ్యాండేటరీ అంటారు, అక్కడ మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అంటే కోర్సెస్ నేర్చుకొని మీరు గోయితే ఎగ్జామ్ కానీ ఏమైనా వస్తే సో దాన్ని బట్టి ఉంటుంది. తర్వాత Visa Cover letter, అంటే మీ వీసా ఇంటర్వ్యూకి Visa Cover letter ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇస్తారు. ఒక్కసారి మీరు కానీ ఇది రోజు వీడియోకి అయితే ఏంటంటే మీకు మాస్టర్కి కావాల్సిన డాక్యుమెంట్ సపోర్ట్ అంతా ఇందులో దొరుకుతుంది. ఓకే, సో నాకు తెలిసి ఇదైతే మీకు ఓన్లీ మాకు అప్లికేషన్ ప్రాసెస్ వచ్చు, డాక్యుమెంట్ సపోర్ట్ మాకు కావాలనుకునే వాళ్ళకి అయితే మాత్రం ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చూడండి, మీకు ఇందులో బ్యాచిలర్ మా Nikshala ఏం ప్రొవైడ్ చేస్తుంది, nikshala.com ఏంటంటే బ్యాచిలర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది, మాస్టర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది, తర్వాత జాబ్, తర్వాత ఇవన్నీ మొత్తం what not everything, German language courses, మీకు పర్సనల్ మెంటర్షిప్ కావాలంటే personal mentorship, what not everything అన్నీ ప్రొవైడ్ చేస్తుంది nikshala.com. Okay, so like సింపుల్గా చెప్పాలంటే జర్మనీ వెళ్ళాలనుకుంటే nikshala.com ఒకటి ప్రోడక్ట్ ఒకటి మీరు తీసుకుంటే సరిపోతుంది. Like A to Z, first starting from A to Z మిమ్మల్ని ఎక్కడ వదలకుండా పట్టుకొని మీరు మీ డ్రీమ్ని అచీవ్ అయ్యేదాకా మేము మీతో ఉంటాం. Okay, so that's all for today. Thank you.